పట్టుకుని వదిలేసి కొట్టుకుపోయి చచ్చిపోతే శవాన్ని తీసుకురావడానికి లేక చేతులతో తీసుకొచ్చినటువంటివి ఉన్నాయి.
హ్మ్. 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 మంచాలు కూడా ఇలా తిరగేసి దాని మీద కూడా హ్మ్.
అసలు ఇక అసలు నిజంగా చెప్పాలంటే మీకు ఈ రోడ్డుకి ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతం అంతానేమో నడుము లోతు వచ్చింది.
హ్మ్. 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 అవును.
వాళ్ళు చివరికి కర్రలు పట్టుకుని ఏది మంచినీళ్ళ కోసం కర్రలతో వచ్చి రోడ్డు మీదకి వస్తే మంచినీళ్ళు ఆ ఏరియాలో ఎక్కడ లేవు.
హ్మ్. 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 హ్మ్.
నేను ప్రత్యక్షంగా చూసా. అక్కడ ఈ ఇప్పుడు రామవరప్పాడు రింగ్ రోడ్డు ఉంది కదా, ఈ రింగ్ రోడ్డు మీదకి వెళ్తున్నప్పుడు ఆ లెఫ్ట్ సైడ్ ఒక అపార్ట్మెంట్ ఉంది, రీసెంట్గా కట్టింది, రోడ్డు కానుకున్నాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చేశారంటే ఆ ఇండ్లలో వాళ్ళకి ఈ గ్రౌండ్ వాటర్ని ప్యూరిఫై చేసేది ఏదో ఉంటుంది కదా, మినరల్ వాటర్ కింద మార్చేది, ఆ ప్లాంట్ ఉంది వాళ్ళ దాంట్లో, RO plant.
హ్మ్. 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 అవును. Mineral water RO RO plant. హ్మ్. హ్మ్.
ఆర్ఓ ప్లాంట్లో నీళ్లు పట్టుకోవడానికి ఒప్పుకున్నారు వాళ్ళు.
ఓకే.
దాంతో చాలామంది పట్టుకున్నారు.
తాగడానికి.
అది ఒక పూట మొన్న ఇప్పుడు ఇది ఆదివారం మధ్యాహ్నం దాకా జరిగింది, 9:30 10 దాకా, 11, 11:30 దాకా.
హ్మ్.
తర్వాత చూస్తే అందులో మురికి నీళ్ళు రావడం బిగినింది. అదేంది వరద నీళ్ళు వచ్చేసినాయి కదా, అందులో మురికి నీళ్ళు రావడం బిగినాయి.
అవును. వచ్చేసినాయి గదా! హ్మ్. హ్మ్.
దాంతో ఇక నీళ్ళు పట్టుకోవడం లేదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు.
ఇంకేం అవును.
వీళ్ళు రామవరప్పాడు వెళ్ళారు, అక్కడ నీళ్ళు అయిపోయినాయి.
హ్మ్. హ్మ్.
చివరికి బెంజ్ సర్కిల్ ఎక్కడికెక్కడికో తిరిగారు పాపం నిజంగా.
హ్మ్.
ఏది ఒక అవి ఉంటాయి కదా వాటర్ క్యాన్స్, అవి పెట్టుకుని మగాళ్ళు, తర్వాత ఫుడ్ లేదు, అకస్మాత్తుగా రోడ్డు మీదకి వచ్చారు కదా, నైటీలతో బయటకు వచ్చిన వాడు బోల్డ్ అంతమంది నిన్న.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. అవును. ఏం చేస్తారింక? కట్టుబట్టలతో బయట ఏం లేవు.
అంటే చేతిలో ఏం లేవు, కొట్టుకుపోయినాయి, వీళ్ళు పరిగెత్తుకుంటూ పైకి వెళ్ళిపోయారు.
అవన్నీ హ్మ్.
నిన్న అట్లాగ వచ్చిన వాళ్ళు ఎంతమంది వచ్చారు అంటే అంతమందిని చూశాను నేను.
హ్మ్.
మెయిన్ సమస్య ఏంటంటే కమ్యూనికేషన్ లేకపోవడం.
హ్మ్.
సాధారణంగా.